Hello friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న చికెన్ పచ్చడి అయితే కరెక్ట్ కొలతలతో చేశానండి. కొత్తగా చేసుకునే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకునే విధంగా కొలతలతో సహా ఈ వీడియోలో నేను కరెక్ట్గా చెప్పానన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు విషయం ఏంటంటే, ఈ చికెన్ పికిల్కి మా ఇంట్లో వాళ్ళందరూ కూడా పెద్ద ఫ్యాన్స్ అనమాట. సో ఎంత టేస్టీగా ఉంటుందంటే బయట మనం ఎక్కడ కొన్నా కూడా ఈ టేస్ట్ రాదండి. సో పర్ఫెక్ట్గా చికెన్ పికిల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మినిమం మనకి 2 మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో అయితే 3-4 మంత్స్ ఉంటుంది. అయినా మన పిచ్చి కానీ చికెన్ పికిల్ని 3-4 మంత్స్ ఎవరైనా ఉంచుకుంటారా? నెలలోపే ఫటాఫట్ కానిచ్చేయము. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకుని మినిమం చిన్న సైజు పీసెస్ లాగా తీసుకుంటే చాలా బాగుంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజులో అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా మ్యారినేట్ చేసేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే తర్వాత ఉడికించేటప్పుడు మంచిగా ఉడికిపోతుందండి. సో చూసారా, ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఈలోపు ఈ చికెన్ పికిల్లోకి మసాలా దినుసుల్ని ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, కరెక్ట్గా 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం చెక్క, 4-5 లవంగాలు, 4 ఇలాచి, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. మధ్యలో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఈ దినుసులన్నీ కూడా వేసుకోవాలి. మనకి ఎక్కువగా గ్రేవీ కావాలి అనుకుంటే 2 స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి ఓన్లీ అన్నీ కూడా 1 1 స్పూనే తీసుకున్నానండి. సో ఇవి కొంచెం డ్రై అయ్యాక తర్వాత ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇవి మంచిగా ఫ్రై అయ్యాక పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా పౌడర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ మసాలా పౌడర్ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. చూసారా, ఇలాగా. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని అదే ప్యాన్లోకి ఏమి వాటర్ అనేది అసలు ఏమి వేయకుండా ఓన్లీ చికెన్ మాత్రమే వేసుకొని చికెన్లో వచ్చే వాటర్తోని ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా మనం మంచిగా ఉడికించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అస్సలు వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. సో ఇలా కలుపుతూ ఉంటాము, మూత పెట్టుకుని తీసుకొని మంచిగా చికెన్ని ఉడికించుకున్నట్లయితే పూర్తిగా కంప్లీటెడ్గా ప్రతి ఒక్క పీస్ కూడా ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఇలా కలుపుతూ ఉంటాము. కొంచెం సేపు మూత పెట్టి అలా తీసి ఉంచితే ఇలా వాటర్ అయితే మనకి ఊరతాయన్నమాట చికెన్లో నుంచి. ఈ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి.
మనకి ఈ వాటర్ అనేది అసలు ఎక్కడా కూడా ఉండకూడదు, మొత్తం డ్రై అయిపోవాలి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా చికెన్ పికిల్ రెడీ అవుతుంది. చూసారా ఈ విధంగా. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ తీసుకుని ఒక ప్లేట్లో ఉంచుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్ని క్లీన్ చేసుకుని నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ తీసుకున్నాను. మినిమం 1 కప్పు ఆయిల్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఉడికించిన చికెన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా అంతా కూడా చికెన్ పీసెస్ ఉడికించినవి మొత్తం వేసుకొని మంచి కలర్ రావాలి, చాలా మంచి కలర్ రావాలండి. పీస్ ఎలా ఉండాలంటే చికెన్ పీసు మనం పట్టుకుంటే మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, మీడియం సైజులో మీడియంగా ఉండాలన్నమాట. చూడండి ఇలా మనం డీప్ ఫ్రై చేస్తున్నామో లేదో కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంకాస్త కలర్ చేంజ్ అవ్వాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్లో అస్సలు ఉంచుకోకూడదు. చూసారా ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ మొత్తం తీసుకుని మనం ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకుందాము. చూసారు కదా, ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాము. ఇందులోకి నేను మసాలా అల్లం పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో అదే ఆయిల్లో స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలాంటి పచ్చివాసన అనేది అల్లం రాకూడదు, మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. నేను 4-5 టైమ్స్ ఇదే చెప్పాను, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటేనే పికిల్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయాక మనం ఫ్రై చేసిన చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ కూడా కరెక్ట్ కొలతలతో నేను మీకు చూపిస్తున్నాను. మనం ఆల్రెడీ ఫస్ట్ ప్రిపేర్ చేసిన పౌడర్ ఉంది కదా, మసాలా పొడి, అది మొత్తం వేసేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఈ చికెన్ పీస్కి ఈ మసాలా అంతా కూడా చక్కగా పడుతుందన్నమాట. మళ్ళీ సాల్ట్ అనేది ఫస్ట్ మనం 1 స్పూను చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నాం కనుక ముప్పావు 1/4 కప్పు సాల్టు, 1/4 కప్పు కారం వేసుకొని మంచిగా కలుపుకొని ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి అంతా కూడా ఉప్పు కారం మనం ఏదైతే మసాలా వేసామో అది మొత్తం కూడా ఈ చికెన్ పీస్కి బాగా అబ్జర్వ్ చేసుకునేలాగా కలుపుకుంటూ ఉండాలి. కంటిన్యూస్గా ఒక 10 మినిట్స్ అయితే కలుపుకుంటూ ఉంటే చూసారు కదా ఇలా మంచిగా తయారైపోతుంది. అప్పుడే అయిపోయింది అనుకోకండి, చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇలా మొత్తం కలుపుకునేటట్టుగా చేసుకోవాలి. మంచి రంగులోకి అయితే వచ్చింది కదా, చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద నుంచి తీసుకుని పక్కన పెట్టుకుందామండి.
చూసారా, చికెన్ పికిల్ అయితే మంచి కలర్లోకి చాలా ఎమ్మీ ఎమ్మీగా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అన్నమాట. చాలా బాగుంది. ఇది ఇప్పుడు పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయాక ఇందులోకి నేను 3 మీడియం సైజు నిమ్మకాయల్ని నిమ్మరసం తీసుకోవాలండి ఒక బౌల్లోకి. చూడండి, 3 నిమ్మరసం తీసుకున్నాను, 3 నిమ్మకాయల్ని ఈ నిమ్మరసం వేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఎయిర్ కంటైనర్ గాజు బౌల్లో కనుక మనం పెట్టుకుని స్టోర్ చేసుకుని 2 రోజుల తర్వాత మనం టేస్ట్ చేస్తే కనుక పర్ఫెక్ట్ చికెన్ పికిల్ అయితే సూపర్ టేస్టీగా తయారైపోతుందండి. మీరు ఎట్టి పరిస్థితిలో ఎప్పుడు చికెన్ కర్రీయే కాకుండా ఒక్కసారి ఈ వేలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఇంకెప్పుడు కూడా చికెన్ పికిలే కావాలి అని అడుగుతారు. నేనైతే 100% చెప్తాను. చూసారా, నేను ఇక్కడ పూర్తిగా చల్లారిపోయాక నిమ్మరసం యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసి ఇక్కడ గాజు బౌల్లోకి అయితే వేసి పెట్టుకుంటున్నాను. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. నేను జస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్నే చూపించాను అనమాట. మనం 1 కేజీ చికెన్ అయినా చేసుకోవచ్చు. అదేంటంటే మసాలా దినుసులు ఇంకా ఎక్స్ట్రా వేసుకోవాలి, అంతే. సేమ్ ప్రాసెస్ అండి మిగతా అంతా కూడా. మీకు నచ్చితే ఈ వీడియోని ట్రై చేయండి, నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను మీ Swaraj Lakshmi. Bye bye friends.